ఈరోజు స్టీల్ ప్లాంట్ TNTUC కార్మికుల నాయకుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే యూనియన్ బలోపేతం దిశగా ఏ విధంగా ముందుకెళ్ళాలి, కార్మికుల్లో మనం ఏ విధంగా వెల్ఫేర్ని చూడాలి, దాని మీద అన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. అందులో భాగంగానే మా యూనియన్ అధ్యక్షులైనటువంటి బొమ్మ నరేంద్ర గారు, అలాగే మా ఉపాధ్యక్షులైనటువంటి పెద్దలు సోమనాయుడు గారు ఉద్యోగ విరమణ ఈ నెల పొందుతున్నారు కాబట్టి అందులో భాగంగా వారికి చిన్న చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ప్లాంట్లో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని యూనియన్ని ఏ విధంగా ముందు తీసుకెళ్లాలనే ఆలోచనలో అందరం కూడా ఉన్నాము. ప్లాంట్కి ఈ గతంలో గవర్నమెంట్ ఏదైతే సహకరించిందో ఇప్పుడు కూడా మళ్ళీ అదే గవర్నమెంట్ మళ్ళీ సహకరించడం జరిగింది. దానిపైన ఎనలేని కృషి చేసి ప్లాంట్లో జరుగుతున్న పరిణామాలు ప్రభుత్వం మీద తీసుకెళ్ళి మా యూనియన్ ద్వారా ముందు తీసుకెళ్ళి ఇక్కడ జరుగుతున్న వాస్తవాల ద్వారా ముఖ్యమంత్రి గారికి మా రాష్ట్ర అధ్యక్షుల ద్వారా తెలియజేస్తూ, జరుగుతున్న నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఉద్యోగాల్లో కానీ వాళ్ళందరికీ కూడా ఉపాధి దొరికేటట్టుగా మా యూనియన్ ఎనలేని కృషి చేయాలని అందరికీ తెలియజేస్తూ, మా యూనియన్ ద్వారా వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ ఏదైతే ఉపాధి కోల్పోయారో ఆ ఉపాధికి కల్పించాలని దిశగా మా శాసనసభ్యులు గారు లేకపోతే మా పార్లమెంట్ సభ్యుల గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళి దఫాలుగా చర్చించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందిస్తూ అతి తొందరలోనే వాళ్ళందరికీ కూడా ఉపాధి చూపిద్దామని చెప్పి మా ద్వారా హామీ ఇవ్వమని హామీ ఇచ్చారు. మాకు ఇవ్వడం జరిగింది. అది కూడా మాకు కార్మికులకు కానీ మా ఉద్యోగస్తులకు కానీ చెప్పడం జరిగింది. ఈ అతి త్వరలోనే వాళ్ళ సమస్యల పరిష్కారం అవుతాయని మీ ద్వారా తెలియజేసుకుంటూ.
స్టీల్ TNTUC ఆధ్వర్యంలో గత 3 దశాబ్దాల నుంచి స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి ఉత్పాదకతలో గొప్పగా పనిచేసి, అలాగే తెలుగుదేశం పార్టీకి అలాగే కార్మిక వర్గ హక్కుల పరిరక్షణకు కూడా నిబద్ధతతో పనిచేసిన మరి పెద్దాడ సోమనాయుడు గారు, అలాగే గుమ్మడి నరేంద్ర గారు మరి ఈ నెల రిటైర్మెంట్ అవుతున్నారు. వారికి మన పార్టీ తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో వారు శేష జీవితంలో కూడా తెలుగుదేశం పార్టీ ఆశయాల కోసం, అలాగే కార్మిక సమస్యల పరిష్కారం, మరి ఈరోజు ప్లాంట్ ఎదుర్కొంటున్న కార్మిక సమస్యలు కొత్త విధానంగా ఉన్నాయి. మరి నేడు ఒక ప్లాంట్ ఎదుర్కొంటున్న సమస్యలో పర్మనెంట్ కార్మికులకు వేజ్ రివిజన్ కాకుండా మరి అనేక ఆర్థిక దెబ్బతిన్న ఉన్నది. అలాగే కాంట్రాక్ట్ కార్మిక సమస్యలు కూడా పరిష్కరించాల్సిన పరిస్థితి ఉన్నది. మరి కార్మిక ప్లాంట్ పరిరక్షణ దృష్ట్యా సుమారు కేంద్ర ప్రభుత్వం ఒప్పించి 15,000 కోట్ల రూపాయలు పైబడి నిధులు తీసుకొచ్చి దాని పురోభివృద్ధికి మరోసారి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. మరి దాంట్లో భాగంగా ప్లాంట్లో కార్మిక వర్గానికి జరుగుతున్న ఇబ్బందులను మనం మరింత శాస్త్రీయంగా ఆలోచించి వారికి ఇబ్బందులు కలగకుండా వారి సమస్యల పరిష్కారంలో మన TNTUC అనేది ఒక స్పష్టమైన వైఖరితో పోరాడి వారి వారి యొక్క కార్మికుల హక్కులను పరిరక్షించే విధంగా రాబోయే కాలంలో మనం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి గత 4 దశాబ్దాల్లో TNTUC అనేక పోరాటాల్లో కానీ, ప్లాంట్ పరిరక్షణలో కానీ, కార్మిక సమస్యల పరిరక్షణలో కానీ ఒక చిత్తశుద్ధితో పనిచేసింది. మరి నేడు ఈ దశాబ్దంలో యువతరం అనేది కార్మిక వర్గంలో ఎక్కువ మంది వచ్చారు. మీరందరూ కూడా ఆత్మవిమర్శ చేసుకుని ప్రపంచంలో వస్తున్న అనేక మార్పులకు అనుగుణంగా మన ప్లాంట్లో మన యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేసుకుని రాబోయే కాలంలో స్టీల్ నాయకత్వానికి మీరే మనగాడిగా అనిపించుకోవాలని చెప్పేసి మీ అందరికీ అభినందిస్తూ విరమించుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ అనుబంధ కార్మిక సంఘం TNTUC కుటుంబ సభ్యులకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. గత 37 సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్లో పనిచేస్తూ ఇటు తెలుగుదేశం పార్టీకి కార్మిక వర్గం తరపున టీఎన్టీసీగా ఎనలేని సేవలు చేసి ఈ నెల 30వ తారీఖున రిటైర్డ్ అవుతున్న సందర్భంగా మాకు చిరు సత్కారం చేసిన స్టీల్ TNTUC కుటుంబ సభ్యులందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి ఆశయ సాధన కోసం పల్లా శ్రీనివాస్ గారి నేతృత్వంలో, ఎంపీ భరత్ గారి నేతృత్వంలో రేపు రాబోయే రోజుల్లో కార్మిక సమస్యల పట్ల చిత్తశుద్ధిగా పనిచేస్తామని చెప్పేసి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి నిరంతరం మేము కృషి చేస్తామని చెప్పేసి, మేము రిటైర్డ్ అయిన తర్వాత పూర్తి సమయం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి, దాని అనుబంధ కార్మిక సంఘం టీఎన్టీసీకి మేము సేవ చేస్తామని చెప్పి మీ ద్వారా.
స్టీల్ TNTUC కార్మికులందరికీ, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి సభాధ్యక్షుడైనటువంటి నంబి సమాధి గారికి, అదేవిధంగా స్టేట్ TNTUC నాయకులైనటువంటి నెల్లిబాబు గారికి, అదే TNTUC అధ్యక్షుడైనటువంటి నరేంద్ర గారికి, అంజుబాబు గారికి, కోన సోమిరెడ్డి గారికి, శ్రీకాంత్ గారికి, అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నేను 37 సంవత్సరాలు స్టీల్ ప్లాంట్లో వర్క్ చేసి యూనియన్గా తిరుగుతూ యూనియన్ అనే కార్యక్రమాలు చేస్తూ టీఎన్టీసీలో ఉన్న ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు దాని మీద కూడా ప్రజలతో తీసుకెళ్ళి చేయించు, అదేవిధంగా పార్టీలో కూడా నేను 87 నుంచి కూడా ఇప్పుడు వరకు అదే పార్టీలో కొనసాగుతూ ఇప్పుడు వరకు అది చేస్తున్నాను. ఏదైనప్పటికైనా మన TNTUC ద్వారా చేసినది ఈ యొక్క సన్మానం వాళ్ళందరికీ.